कौन से? हाँ, भेज दूंगा, ये कल ही भेजता हूँ, आता हूँ। हाँ हाँ, जा यहाँ भेजता हूँ, कितना मुना तो ले हुआ। हाँ हाँ, अच्छा, भेजता हूँ। हाँ भेज हाँ भेज हाँ भेजता हूँ। हाँ भेजता हूँ।
నమస్కారం అండి. ఈరోజు మనం బీజేపీ ఎస్సీ మోర్చా వారు ఏర్పాటు చేసుకున్న ఆత్మీయ సభకు వచ్చేస్తున్నారండి. దాంట్లో బీజేపీ ఎస్సీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు దేవానందం గారు మనతో ఉన్నారు. ఒకసారి దేవానందం గారితో కొన్ని క్వశ్చన్ అడుగుతున్నాయి. వాటిని బీజేపీని దేవానందం గారు బీజేపీలో ఎట్లా ఎస్సీ మోర్చాని బలోపేతం చేస్తారనేది వారి మాటలను మనం తెలుసుకుందాం. సార్, ఈ ఆత్మీయ సభ ఏర్పాటు చేసుకోవడానికి గల కారణాలు?
ఈరోజు ఏవైతే కాంగ్రెస్, కమ్యూనిస్టులు, అదేవిధంగా అనేక విదేశీ ఫండ్స్తో నడిచే సంస్థలు భారతీయ జనతా పార్టీకి దాంట్లో ఉన్న అనుబంధ సంస్థ అనుబంధ ఏవైతే ఒక చెట్టుకు కొమ్మల్లా రెమ్మల్లా ఉన్న మోర్చాలు మోర్చాలో ఒక ముఖ్యమైన ఎస్సీ మోర్చా. ఈరోజు దీని యొక్క శక్తి సామర్థ్యాలు జాతీయ మొత్తం జాతీయ స్థాయిలో బలమైన ఎస్సీ ఎస్సీ మోర్చా నాయకుల యొక్క పాత్ర ఉంది. దాంట్లో భాగంగా ఈ సౌత్ ఇండియాలోకి వచ్చేళ్ళకే కొంతమంది మతోన్వాదులు కావచ్చు, లేకపోతే మత మార్పులు చేసేవాళ్ళు కావచ్చు, ఇతర వ్యక్తులు దళితుల్ని బీజేపీకి దగ్గర రానికుండా కేవలం అవకాశవాదాల కోసం ఈ యొక్క కమ్యూనిస్టులు కానీ కాంగ్రెస్లు కానీ ఇతర పార్టీ నాయకులు ఉద్దేశపూర్వకంగా గత ఇరవై ఐదేళ్ళు ముప్పై ఏళ్ళ నుంచి బీజేపీకి దూరంగా ఉండ ఉంచాలనే ఒక ఆలోచనతో కుట్రలు చేస్తున్నారు. దాన్ని మేము ఈరోజు ఈ రాష్ట్రంలో ఉండే ఆఖరి దళిత గడప వరకు తిరిగాం. తిరిగి ఈ యొక్క దళితుల్ని బీజేపీకి దగ్గరని దగ్గర తీసుకొచ్చే పాత్రలో నేను కార్యకర్తగా ఈరోజు ఈ యొక్క ఆత్మీయ దళిత ఆత్మీయ సభ పెట్టడం జరిగింది. దీనికి జాతీయ నాయకులు, రాష్ట్ర నాయకులు పాల్గొన్నారు.
సార్, ఇందాక మీరు ప్రసంగిస్తున్నప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము పలు రకాల కార్పొరేషన్లు ఏర్పాటు చేసినట్టు చెప్తున్నారు. ఆ కార్పొరేషన్లో వారికి చైర్మన్కి సీటు కూడా వేయలేదని ప్రస్తావించారు. దాని మీద మీరేమంటారు?
ఈరోజు ఎవరైతే మాది కార్పొరేషన్, మాల కార్పొరేషన్, రెల్ల కార్పొరేషన్ జగన్మోహన్ రెడ్డి వర్గీకరణ లేదు చేయము అన్నట్లుగా ఏ సంకేతాలు ఇస్తూ ఈరోజు వర్గీకరణ అమలు చేస్తున్నారు. ఉదాహరణకి ఈ మూడు కార్పొరేషన్లు, దాంట్లో ఒక దమ్మిడి ఒక రూపాయి లేకుండా ఈరోజు నాలుగున్నర సంవత్సరాలుగా ఎవరైతే రెల్ల కార్పొరేషన్ కానీ, మాది కార్పొరేషన్ కానీ, మాల కార్పొరేషన్ కానీ ఒక్క చైర్మన్ అయినా ఈరోజు ఎవరు ఆ యొక్క కార్పొరేషన్ నుంచి ఒక పది లక్షలు కానీ, ఐదు లక్షలు కానీ, లక్ష రూపాయలు కానీ లింకప్ బ్యాంక్ లింకప్ లోన్లు కానీ, లేదంటే వివిధ కార్పొరేషన్ల ద్వారా వాళ్ళు ఒక రూపాయి ఇచ్చినట్లు దాఖలు ఏదైనా ఉంటే నేను నిజంగా నడి రోడ్లో జగన్మోహన్ రెడ్డికి క్షమాపణ చెప్తా. నా నా ఈ యొక్క దళితుల్ని దాదాపు కోటి ఇరవై లక్షల మందిని దగా చేయడం జగన్మోహన్ రెడ్డికే సాధ్యమైంది.
మీరు బీజేపీలో ఎస్సీ మోర్చాని ఎలా బలోపేతం చేయాలనుకుంటున్నారు? మీ ప్లాన్ ఆఫ్ యాక్షన్?
ఈరోజు భారతీయ జనతా పార్టీ మోడీ యొక్క సంక్షేమ పథకాలు కావచ్చు, అంబేద్కర్ ఆశయ సాధనలో మోడీ యొక్క పాత్ర కావచ్చు, అది ప్రతి ఒక్క గడపకు తీసుకెళ్తున్నాం. ఈరోజు ఇండ్లు కానీ, లోన్లు కానీ, అదేవిధంగా సంక్షేమ పథకాలు కానీ, ఈరోజు ఎన్టీ రామారావు బంద్ చేసిన బియ్యాన్ని కూడా ఈరోజు అవి పంచుకోకుండా కేవలం మోడీ గారి బియ్యాన్ని కూడా బంద్ చేయాలని చెప్పి కుట్రలు ఏవైతే ఉన్నాయో అవి దళితులు చేరే పథకాలు అలాంటివి కూడా రద్దు. భవిష్యత్తులో ఇంకా రెండోసారి జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఈ పరిస్థితి వస్తుందని చెప్పి దళితులను చైతన్యవంతం చేయడం. ఈరోజు సంక్షేమ పథకాలు కేంద్రం నుంచి వచ్చే ప్రతి ఒక్క పథకము దళిత గడపకు తీసుకెళ్తున్నాం ఈ రాష్ట్రంలో. ఆ విధంగా దళితుల్ని భారతీయ జనతా పార్టీలో ముఖ్యమైన పాత్రలో మా పాత్ర ఉందని చెప్పి మీకు తెలియజేస్తాం.
తర్వాత ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ రేపు పంతొమ్మిదో తారీఖున అంబేద్కర్ యొక్క స్మారక దినోత్సవ జయంతి ఆ రోజు జరుపుకొని ఆ ఒక స్టాచ్యూని ఓపెన్ చేస్తుంది. దానికి మీ యొక్క
ఈ అంబేద్కర్ విగ్రహాలు ఏదైతే ఈ నూట ఇరవై అడుగులు పెట్టాడో దాన్ని మేము స్వాగతిస్తున్నాం, సంతోషిస్తున్నాం. కానీ విగ్రహాలు పెట్టినంత మాత్రాన మా బతుకులు కానీ మా యొక్క ఇవి కానీ తీరుతాయని చెప్పి మేము అనుకోలేదు. ఈరోజు ఎక్కడైతే ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్క గ్రామీణ స్థాయిలో అంబేద్కర్ విగ్రహంతో పాటు దానికనే పెద్ద ఎత్తైన వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహం ఉంది. దీనికి జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పాలా. ఈరోజు అంబేద్కర్ విగ్రహం విగ్రహం పెట్టినంతలే మా మా బతుకుల్లో మార్పులు వచ్చేస్తాయి, మేమేదో కోటీశ్వర్లు అయిపోతామని చెప్పి భ్రమలో ఆ ప్రజలను మోసగి దళితులను మోసగించే యొక్క ఆలోచన జగన్మోహన్ రెడ్డి ఉంది. కాబట్టి దీన్ని మేము పూర్తిగా పూర్తిగా దీన్ని ఆలోచించే విధంగా దళితులు ప్రేరేపిస్తున్నాం. ఎందుకంటే దళితుల్ని దగా చేస్తున్న కుట్ర. ఈరోజు విగ్రహాలు పెట్టినంత మాత్రాన మా బతుకులు ఏమైనా ఒక ఉద్యోగం ఇచ్చినాడా, ఒక లోన్ ఇచ్చినాడా, ఒక స్వయం ఉపాధి కల్పించాడా? ఈరోజు ఎక్కడైనా కూడా దళితులకు రక్షణ ఉందా? కనీసం నీ ఇంటి పక్కన కూడా దళిత మహిళలను రేప్ చేస్తే ఇంతవరకు గుర్తించే స్థాయిలో మీరున్నారు. ఇది దళితులకు ద్రోహం చేసినదా కాదా అని చెప్పి ఒకసారి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆలోచించాల. ఈరోజు ఎవరైతే ఉప ముఖ్యమంత్రులు మంత్రులుగా వైసీపీ ఉన్నారో వీళ్ళు ఆ యొక్క దళిత సమస్యల మీద మాట్లాడలేక జగన్మోహన్ రెడ్డికో విజయసాయి రెడ్డికో కాళ్ళు ముక్కే దాంట్లో పోటీ పడుతున్నారు. కానీ ఈరోజు దళితుల యొక్క సంక్షేమ పథకాలు కానీ దళితుల యొక్క హక్కుల గురించి మాట్లాడే స్థితిలో ఈ దద్దమ్మలు ఉన్నారు. అందుకని వాళ్ళు రాజీనామా చేయమని చెప్పి ఎస్సీ మోర్చా డిమాండ్ చేస్తాను. ధన్యవాదాలు సార్.